మనస్సు వేగం తగ్గించుకుంటే శాంతి వేగం పెరుగుతుంది. శాంతి ప్రతి మనిషి కూడా కోరుకుంటాడు, శాంతిగా బతకాలని ఆశిస్తాడు. మనసు వేగంగా పరిగెట్టినంతకాలం శాంతి డౌన్ అయిపోతూ ఉంటుంది. మీకు ఒక ఉదాహరణకి, ఒక రాజు తన పనివాడిని పిలిచి అతని సేవకు మెచ్చి, నేను నీకు కొంత భూమి ఇవ్వదలిచాను, నీకు ఎంత భూమి కావాలో కోరుకో అని రాజు అంటే ఆ పనివాడికి ఆశ పెరిగిపోతుంది. మనసు వేగం పెరిగిపోయి ఎంత భూమి కోరుకోవాలో అర్థం కాదు. ఎంతైనా రాజు ఇచ్చేస్తాడు కదా, ఎంత కోరుకోవాలో అని ఆలోచనలో పడిపోతాడు. అప్పుడు రాజు ఇతను చూసి, సరే నువ్వు కోరుకోలేకపోతున్నావు కదా, నువ్వు ఇక్కడి నుంచి ఎంత దూరం వెళ్తావో అంత దూరం భూమి కూడా నీదే, కానీ సాయంత్రానికి మళ్ళీ ఇక్కడికి నా దగ్గరికి వచ్చేయాలి, అప్పుడు మాత్రమే ఈ భూమి నీదవుతుంది, లేదంటే ఒక సింటి భూమి కూడా నీకు రాదని చెప్తాడు. ఆ పనివాడు మంచి ఛాన్స్ అని చెప్పేసి నడవడం మానేసి పరిగెట్టడం మొదలు పెడతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకా చాలే, తిరిగి వెళ్ళిపోదాం, మళ్ళీ సాయంత్రానికి రాజు దగ్గరికి వెళ్ళిపోవాలి కదా అనుకుంటాడు. కానీ మనసు ఆగదు, ఆశ, ఇంకా వెళదాం ఇంకా వెళదాం, ఇంకా భూమి నా సొంతం అయిపోతుంది కానీ అలా పరిగెడతానే ఉంటాడు. చీకటి పడిపోతుంది. తర్వాత అనుకుంటాడు, అయ్యో మళ్ళీ నేను సాయంత్రానికి రాజు దగ్గరికి వెళ్ళలేనేమో అని చెప్పేసి తిరిగి పరిగెట్టడం మొదలు పెడతాడు. చీకటి పడిపోతుంది, రాజు దగ్గరికి వెళ్ళడానికి ఇంకా చాలా దూరం ఉంది. పరిగెట్టి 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 చివరికి ఆవేశపడిపోయి రక్తం కక్కుని చచ్చిపోతాడు. ఇందులో మనకు నీతి ఏంటంటే, పనివాడు కొంత దూరం వెళ్ళి సంతృప్తిపడి వెనక్కి వచ్చేస్తే ఆ భూమి అతని సొంతం అవుదును, ప్రాణము కూడా నిలబడుదును, హాయిగా జీవితాన్ని అనుభవించుడు. అత్యాశకు పోయి పరిగెట్టి పరిగెట్టి ఆ భూమిని దూరం చేసుకున్నాడు, ప్రాణం కూడా పోగొట్టుకున్నాడు. మనసు వేగం అటువంటిది. మనసు కోరుకుంటూనే ఉంటుంది, అది దాని సహజ గుణం. ఎన్ని కోరికలు తీరినా సరే కొత్త కోరిక మనసులో పుడతానే ఉంటుంది. దానికి ఏమిచ్చినా, ఎంత ఆస్తి ఇచ్చినా సరే, ఎన్ని కోరికలు తీర్చినా సరే కొత్త కోరిక మొలకెత్తుతూనే ఉంటుంది మనసులో. అందువల్ల మనం మనసు వేగం తగ్గించుకోవాలి, శాంతిగా బతకాలి. మనశ్శాంతిగా బతకాలంటే మనస్సును వేగం తగ్గించుకోవాలి.